నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు భక్తి మార్గం అంశంలో శివరాత్రి రోజున పూజ ఎలా చేయాలి, కైలాసవాసం ప్రాప్తించాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. ప్రపంచంలో అన్ని దేవతామూర్తులను వారి రూపాల్లోనే కొలుస్తాం. అయితే శివుణ్ణి మాత్రం లింగంగా పూజించడం విశిష్టత. సమస్త జగత్తును దహించి వేసేందుకు సిద్ధమైన హాలాహలాన్ని గొంతుకలో దాచుకున్న నీలకంఠుడు, సహధర్మచారిణికి తన శరీరంలో అర్ధభాగమిచ్చిన అర్ధనారీశ్వరుడు, తనను యముని బారి నుంచి రక్షించమని కోరిన భక్త మార్కండేయును చిరంజీవిగా జీవించమని వరాన్ని ఒసంగిన భక్తజన బాంధవుడు. మహేశ్వరుణ్ణి పరమేశ్వరుడి అనుగ్రహం లభించాలంటే శివరాత్రి రోజున పూజ చేసుకోవడం ఉత్తమం. శివ అన్న పదానికి మంగళకరం, శుభప్రదం అని అర్థం. కైలాసనాథుడైన ఆ పరమేశ్వరుడు మహాశివరాత్రి నాడు లింగంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణించబడుతుంది. భోలాశంకరుడు ఈశ్వరుడు లింగోద్భవం చెందిన పవిత్ర దినమే మహాశివరాత్రి. యావత్ సృష్టిని నడిపించే ఆ శంభుడే మాఘమాసం బహుళ చతుర్దశి రోజు అనంత భక్తకోటి కోసం శివలింగంగా ఆవిర్భవించాడని పురాణాలు చెప్తున్నాయి. ఆ రోజున జాగరణ నిర్వహించాల్సి ఉంటుంది. మహాశివరాత్రి పర్వదినాన లింగోద్భవానికి సంభవించిన ఒక పురాణ గాథ ఒకటి ఆచరణలో ఉంది. పూర్వం బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వివాదం ఏర్పడింది. అయితే ఈ వివాదం ఎప్పటికీ పరిష్కారం కాలేదు. ఈ సమయంలో ప్రళయకర్త అయిన శివుడు గొప్ప జ్యోతిర్లింగంగా ఆవిర్భవించారు. ఆ మహాశివలింగానికి ఆది అంతాలను బ్రహ్మ విష్ణువులు కనిపెట్టలేకపోయారు. దీంతో వారికి కనువిప్పు కలిగింది. నాగభూషణాధారి పరమేశ్వరుడు లింగంగా ఆవిర్భవించిన రోజే శివరాత్రిగా చెప్తుంటారు. శివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ ఉండడం సనాతన సాంప్రదాయం. శివరాత్రికి ముందు ఒక రోజు ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. శివరాత్రి పర్వదినం నాడు ఉదయం స్నానాదులు పూర్తి చేసుకుని శివదర్శనం చేసుకుని శివనామస్మరణతో ఉపవాసం ఉండాలి. ఉదయం ఐదు గంటలకే నిద్రలేచి శుచిగా తలస్నానం చేసి పూజా మందిరంను, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గుమ్మానికి తోరణాలు, పూజా మందిరాన్ని ముగ్గులు, రకరకాల పుష్పాలతో అలంకరించుకోవాలి. తెలుపు రంగు బట్టలను ధరించి శివుని పటాలు, లింగాకార ప్రతిమలకు పసుపు కుంకుమలు పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి. మారేడు దళాలు, తెల్ల పూలమాలతో భోలాశంకరుడు అలంకరించి పొంగలి, బూరెలు, గారెలు, అరటి, జామకాయలను నైవేద్యంగా సమర్పించి నిష్ఠతో పూజించాలి. పూజా సమయంలో శివస్తోత్రము, శివపంచాక్షరి మంత్రములను స్తుతిస్తే అష్టైశ్వర్యాలు, మోక్షమార్గాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. అదేవిధంగా నిష్ఠతో ఉపవాసం ఉండి శివసహస్రనామము, శివపురాణము, శివారాధన పారాయణం చేసేవారికి మరుజన్మంటూ లేదని శాస్త్రాలు చెప్తున్నాయి. శివరాత్రి సాయంత్రం ఆరు గంటల నుంచి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు శివ పరమాత్మ సూత్రములతో ఆయన పూజ చేసిన వారికి కైలాసవాసం ప్రాప్తిస్తుందని పండితులు అంటున్నారు. రాత్రి వేళలో శివలింగానికి పూజలు చేస్తూ జాగరణ చేయాల్సి ఉంటుంది. పూజా విధానం, మంత్రాలు తెలియకపోయినప్పటికీ ఉపవాసం, జాగరణ, బిల్వార్చన, అభిషేకం లాంటి వాటిలో పాల్గొంటే చాలు, శివానుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఇలా చేస్తే అనుకున్న కార్యాలన్నీ సిద్ధిస్తాయి, సకల సంపదలు చేకూరుతాయని వారు సూచిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.